హెడ్ క్వార్టర్స్లో ఈరోజు యాన్యువల్ క్రైమ్ రివ్యూ మీడియా బంధువులందరికీ నమస్కారం, అందరికీ సుస్వాగతం. సో మీ సమక్షంలో ఈరోజు మన జిల్లాలో 2024లో జరిగిన, ఈ సంవత్సరం 2025లో జరిగిన నమోదైన క్రైమ్, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలాగా ఉంది, అదేవిధంగా పోలీస్ తరఫున ప్రివెంటివ్ మెజర్స్ ఈ చట్ట బాధ్యత ఎలా మనకి అమల్లో తీసుకొచ్చాం, ఇవన్నీ మీ సమక్షంలో చూపించడం జరిగిన ముఖ్యమైన కొన్ని పాయింట్స్ మీ అందరికీ మళ్ళా ఒకసారి చెప్పగలుగుతున్నాం. దాంట్లో జిల్లాలో ఐపీసీ క్రైమ్స్ మనకి మేజర్గా చూస్తే బాడీలీ ఆఫెన్సెస్, అదేవిధంగా ప్రాపర్టీ ఆఫెన్సెస్, గాంజాయి ఆఫెన్సెస్, సో దాంట్లో నియర్లీ 17% మనకి డిక్రీజ్ అయినా, ఓవరాల్ రిజిస్ట్రేషన్ అయిన క్రైమ్స్లో మనకి 35% రిడక్షన్ ఉన్న లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ సంవత్సరం. దాంట్లో ముఖ్యమైన బాడీలీ ఆఫెన్సెస్లో బాగా రిడక్షన్ వచ్చిన, మనకి గాంజాయి కేసెస్లో కూడా 56% రిడక్షన్ వచ్చిన. గాంజాయి కేసెస్, ఎన్డీపీఎస్ కేసెస్లో ముఖ్యమైన మనకి జీరో కల్టివేషన్ కారణంతో ఈ పర్ఫార్మెన్స్ బాగానే వచ్చింది. అదేవిధంగా మనకి ఫోకస్ చేయాల్సిన కొన్ని కేసెస్ మన సమక్షంలో వచ్చిన దాంట్లో ప్రాపర్టీ ఆఫెన్సెస్, ముఖ్యమైన బైక్ థెఫ్ట్ ఆఫెన్సెస్ పెరిగినాయి. అదేవిధంగా మన జిల్లాలో ఈ సంవత్సరం social media cases last year కొద్దిగా తగ్గించిన, బట్ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో అండ్ సైబర్లో జరుగుతున్న క్రైమ్ పైన కొద్దిగా ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్, జిల్లాలో జరిగిన రోడ్ యాక్సిడెంట్స్లో పర్సంటేజ్ వైజ్ మనకి ఇంక్రీజ్ అయినాయి 2% మాత్రం, బట్ ఈ 2% కూడా ఏజెన్సీ ప్రాంతం కాబట్టి కొద్ది పెద్దగా నెంబరే. సో దీన్ని కూడా నెక్స్ట్ మనకి ఎలా ఫర్దర్గా నెక్స్ట్ ఇయర్లో తగ్గించాల్సిన ఉన్న ఈ అన్ని విషయం పైన ఎస్డిపిఓ, సిఐ అండ్ ఎస్హెచ్ఓస్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగినాయి. ముఖ్యమైన మనకి టెక్నాలజీని ఉపయోగం పెట్టి ఎక్కడైనా మనకి క్రైమ్ని ఎలాగా ప్రివెంట్ చేయాలి, అదేవిధంగా మనకి డిటెక్షన్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో ఇప్పుడు మీడియా బంధువులందరికీ లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా మనకి చర్చ చేయడం జరిగింది. లా అండ్ ఆర్డర్ విషయంలో ముఖ్యమైన మనకి ఎల్డబ్ల్యూఈ ప్రాంతం అది. సో మావోయిస్ట్ ఈ ప్రాంతంలో మళ్ళగా రావద్దు, దీనికోసం మనకి మూడు రకాల స్ట్రాటజీ వర్క్ అవుతున్నాయి. ఒకటి సరెండర్, మనకి వాళ్ళని సరెండర్ చేసి ఆర్ అరెస్ట్ చేసి వాళ్ళని ఆ మావోయిస్ట్ యాక్టివిటీస్ నుండి దూరంగా చేయాలి. అదేవిధంగా కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ పెట్టి జరుగుతున్నాయి మిలీషియా నెట్వర్క్ని బ్రేక్ చేయాలి కోసం. అదేవిధంగా ఈ గిరిజన ప్రాంతంలో ఎస్పెషల్లీ ఇంటీరియర్ విలేజెస్లో ఏమైనా సమస్య ఉన్నా దీనికి వాళ్ళని బయట స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్తో వాళ్ళకి ఇన్కమ్ ఇంప్రూవ్ చేసి సో that వాళ్ళు మావోయిస్ట్ తరపున ఎక్కువగా అట్రాక్షన్ రావద్దు. ఆల్రెడీ జిల్లాలో ఎడ్యుకేషన్ సంబంధించి ప్రభుత్వం చేసిన ఇనిషియేటివ్ డీప్ రూట్లో కూడా వెళ్ళిపోయినా కొన్ని చోట్ల ఇప్పుడు కూడా మనకి కొన్ని ఎన్రోల్మెంట్ సంబంధించి అదేవిధంగా డ్రాప్ అవుట్ సంబంధించి ఇష్యూస్ ఉన్నాయి. బట్ అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా దీన్ని సరిగా తీసుకుంటున్నాయి. సో మన తరపున స్కిల్ ఇంప్రూవ్మెంట్, స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్స్లో బాగా పబ్లిక్ పార్టిసిపేషన్ పెరిగినాయి. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మనం మాట్లాడే సమయంలో సరళ ఇనిషియేటివ్లో మారేడుమిల్లి ఐటీడీఏ పరిధిలో ఈరోజు ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. దాంట్లో కూడా నియర్లీ 70 to 75 మహిళా టైలరింగ్ కోర్స్కి ఇప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నాయి. మూడో, మనకి ప్రాంతంలో వెపన్స్తో సహా తిరిగే వాళ్ళు మావోయిస్ట్ ఎవరి నుండి ఎవరు ఎక్కడి నుండి రావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా police will take a decisive action. So ఈ ప్రాంతంలో పబ్లిక్కి ఇబ్బందం పెట్టే వాళ్ళకి ఈ ఏమైనా పాసిబిలిటీస్ ఇప్పుడు జీరో. ముఖ్యమైన గిరిజన్ని భయం పెట్టి వాళ్ళని ఈ ప్రాంతంలో మళ్ళాగా ఈ మావోయిస్ట్ వచ్చి వాళ్ళని ఏమైనా భయం పెట్టి ఏమైనా మాట చెప్పి వాళ్ళకి రిక్రూట్మెంట్ చేయడం.